సార్వత్రిక ఎన్నికలకు రాష్ట్రంలో 65.67% పోలింగ్ నమోదైంది. భువనగిరి లోక్సభ నియోజకవర్గంలో అత్యధిక పోలింగ్ శాతం నమోదు కాగా హైదరాబాద్లో అతి తక్కువగా నమోదైనట్లు ఎన్నికల అధికారులు తెలిపారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా 44 స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేసిన ఈసీ మూడంచెల కట్టుదిట్టమైన భద్రత మధ్య ఈవీఎంలను, వీవీప్యాట్ యంత్రాలను భద్రపరిచారు.
రాష్ట్రంలోని 17 లోక్సభ నియోజకవర్గాల్లో 65.67% పోలింగ్ నమోదైంది. 2019 లోక్సభ ఎన్నికలతో పోలిస్తే 2.95% ఎక్కువగా నమోదైంది. నిరుడు జరిగిన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ శాతంతో పోలిస్తే 8.7% తక్కువ. సోమవారం పోలింగ్ ముగిసిన అనంతరం ఈవీఎంలను స్ట్రాంగ్ రూంలకు తరలించిన అధికారులు ఎన్నికల్లో మొత్తం ఓట్లు, పోలైన ఓట్ల గణాంకాల్ని నిన్న ఖరారు చేశారు. దీని ప్రకారం భువనగిరి లోక్సభ నియోజకవర్గంలో అత్యధికంగా 76.78%, హైదరాబాద్లో అతి తక్కువగా 48.48% పోలింగ్ నమోదైంది. 2019 లోక్సభ, 2023 అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే హైదరాబాద్లో 3%కి పైగా అదనంగా పోలింగ్ నమోదైంది. 2019 ఎన్నికల్లో అత్యధికంగా ఖమ్మం లోక్సభ స్థానం పరిధిలో 75.30% నమోదైతే ఈసారి ఆ రికార్డును భువనగిరి అధిగమించింది. రాష్ట్రంలో మెదక్ లోక్సభ పరిధిలోని నర్సాపూర్ అసెంబ్లీ సెగ్మెంట్లో అత్యధికంగా 84.25% పోలింగ్ నమోదు కాగా, హైదరాబాద్ లోక్సభ పరిధిలోని మలక్పేట సెగ్మెంట్లో అతి తక్కువగా 42.76% మంది ఓట్లేశారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలోని మేడ్చల్ సెగ్మెంట్లో అత్యధికంగా 3,85,149 మంది ఓట్లేశారు. మహబూబాబాద్ పార్లమెంటు స్థానంలోని భద్రాచలం అసెంబ్లీ సెగ్మెంట్లో అతి తక్కువగా 1,05,383 మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. 2,10,771 మంది పోస్టల్ బ్యాలెట్తో ఓటేయగా వీరిలో 1,89,091 మంది ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులు ఉండగా 21,680 మంది వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారు. కేంద్ర సర్వీసుల్లో పనిచేస్తున్న తెలంగాణకు చెందిన ఓటర్లను కలపకుండా రాష్ట్రంలోని 3,32,16,348 మంది ఓటర్లకు 2,20,24,806 మంది 35,809 పోలింగ్ కేంద్రాల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్లు రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ ప్రకటించారు. పోలింగ్ కేంద్రాల్లో 65.67% మంది ఓట్లేశారని, పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకున్న వారి గణాంకాల్ని కలిపితే అది 66.3%కి చేరుకుందని తెలిపారు. సాయుధ బలగాల పహారా నడుమ ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థుల భవితవ్యం భద్రంగా ఉంది. రాష్ట్రంలోని లోక్సభ ఎన్నికల్లో పోలైన ఓట్లకు సంబంధించిన ఈవీఎంలు, వీవీప్యాట్ యంత్రాల్ని మంగళవారం తెల్లవారుజాము వరకు 44 స్ట్రాంగ్ రూంలలో అధికారులు భద్రపరిచారు. వచ్చే నెల 4న దేశవ్యాప్తంగా ఒకే రోజు ఓట్ల లెక్కింపు ఉంటుంది. రాష్ట్రంలో 17 లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా లెక్కింపు చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. ఇందుకు వీలుగా అధికారులు స్ట్రాంగ్ రూంలు ఏర్పాటు చేశారు. వాటి వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. కేంద్ర సాయుధ బలగాలు ఓటింగ్ యంత్రాల్ని భద్రం చేసిన ప్రాంతాన్ని పర్యవేక్షిస్తాయి. రెండో దశలో రాష్ట్ర సాయుధ బలగాలు, మూడో దశలో స్థానిక పోలీసులు ఉంటారని ఎన్నికల సంఘం రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ చెప్పారు. అభ్యర్థుల, రాజకీయ పార్టీల ప్రతినిధులు కూడా నిరంతరాయంగా పహారా కాస్తుండగా సీసీటీవీల పర్యవేక్షణతో పాటు అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా ఉండేలా ఏర్పాట్లు చేశారు. స్ట్రాంగ్ రూంల వద్ద జనరేటర్లను, అగ్నిమాపక శకటాలను కూడా అందుబాటులో ఉంచారు. ఒక్కో అసెంబ్లీ సెగ్మెంట్లలో ఓట్ల లెక్కింపు కోసం 14 టేబుళ్లు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఓటర్లు ఎక్కువగా ఉన్న కొన్ని నియోజకవర్గాల్లో పోలైన ఓట్ల ఆధారంగా టేబుళ్ల సంఖ్యను పెంచుతారు. లోక్సభ నియోజకవర్గం పరిధిలోని 7 సెగ్మెంట్లలో రౌండ్ల వారీగా పోలైన ఓట్ల వివరాల్ని వెల్లడించాలని అధికారులు నిర్ణయించారు. ఆయా నియోజకవర్గాల్లో పోలైన పోస్టల్ బ్యాలెట్ల సంఖ్య ఆధారంగా ప్రత్యేకంగా టేబుళ్లు ఏర్పాటు చేస్తారు.